ఒకే రకం పిండితో మూడు రకాల Tiffins తయారు చేసుకుందాం. ఈ పిండి తయారు చేసుకునే విధానం, మనం దోశ పిండి ఎలా అయితే తయారు చేసుకుంటామో అలానండి. ఒక గ్లాస్ మినప్పప్పు, 2 గ్లాసుల రైస్ పోసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇది గ్రైండర్ ఉన్న వాళ్ళకైతే యూజ్ అవుతుంది ఎక్కువ. మిక్సీలో పడితే అది గట్టిగా ఉండి తొందరగా మిక్సీ ఖరాబ్ అయిపోతుంది. అందుకని గ్రైండర్ వాళ్ళకైతేనే యూజ్ అయ్యిద్ది. ముందు రోజు పునుగులు, సెకండ్ రోజు గుంట పొంగనాలు, మూడవ రోజు దోశ వేసుకోవాలి. ముందు రోజు మాత్రం గుంట పునుగులు వేద్దాం. అందులో పిండిలో కాస్త ఉప్పు, వాము, జీలకర్ర మూడు వేసి కలిపాను. ఇప్పుడు నూనె వేడైన తర్వాత పునుగులు వేసుకుందాం. మనమైతే ఇడ్లీ 2 రోజులు, దోశ 2 రోజులు అలా వేసుకుంటాం కదా. అలా కాకుండా ఇలా రుబ్బి పెట్టుకున్నాం అనుకోండి గట్టిగా, 3 రోజులు 3 రకాల Tiffins వేసుకుంటే మనకి పిల్లలకి 3 Tiffins లాగా యూజ్ అవుతుంది. బోరు కొట్టకుండా ఉంటుంది, రోజు ఒకటే టిఫినా అని. ఇప్పుడు రెడీ అయిపోయాయి పునుగులు. వీటిని తీసుకొని ఒక బాక్స్లో వేసేసి మూత పెట్టాలి. ఒక 10 మినిట్స్ పెట్టేసి ఉంచితే అవి మెత్తగా అయిపోతాయి. మినపప్పు తక్కువగా ఉంది కదా, అందుకని కొద్దిగా గట్టిగా ఉంటాయి. 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూడండి, అవి ఒత్తి చూస్తే మెత్తగా ఉన్నాయి. ఇప్పుడు తినడానికి రెడీ.